హాయ్ అండి, నమస్తే, welcome to my channel. వాడిపోయిన పూలని పడేస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమేనండి. చక్కగా మనం దేవుళ్ళకి వేసే హారాలు, ఈ దేవుడికి పెట్టే పూలు అన్నీ ఉంటాయి కదండి, వాటిని వేస్ట్ చేయకుండా చక్కగా ఇంట్లో దూపాలని రెడీ చేసుకోవచ్చు. ఇక్కడ నేను దేవుడికి పెట్టిన పూలని తీసుకొని ఎండలో ఎండపెట్టేశాను కంప్లీట్గా. అవి డ్రై అయిపోయిన తర్వాత మిక్సీ జార్లో తీసుకొని పౌడర్ చేసేసుకున్నాను. తర్వాత ఇందులో కర్పూరం వేసుకోవాలి, సాంబ్రాణి పొడి కొంచెం దంచేసి జార్లో వేసేసాను. ఒక అరకప్పు నెయ్యి వేస్తున్నాను. మంచి సువాసన రావాలి కదండి ధూపం మనం వేసినప్పుడు, అందుకని నెయ్యి వేసుకోవాలి. కొద్దిగా వాటర్ కూడా పోస్తున్నాను, మనకి అది షేప్ రావాలి కాబట్టి కొద్దిగా అవసరానికి తగినట్లు వేసుకోవాలి వాటర్ అనేది, అంతే అండి. ఇక్కడ చూడండి, ఇలా ఒక ముద్దలాగా వస్తుంది కదా, అంత మటుకు చాలు. ఇప్పుడు కేక్ నాజిల్స్ ఉన్నాయి నా దగ్గర, సో ఇలా ఈ షేప్లో ఉంది కాబట్టి నేనైతే దీన్ని తీసుకున్నాను. మనం నార్మల్ పాలిథిన్ కవర్ని కోన్ షేప్లో చుట్టేసి దాంట్లో కూడా చక్కగా మనం స్టఫ్ చేసేసి కోన్ షేప్లో చేసుకోవచ్చు, లేదా చేతితో సిలిండ్రికల్ షేప్లో చేసుకోవచ్చు. మనకి నచ్చిన షేప్లో దీపం ఉంటుంది కదా, మట్టి దీపం, మట్టి దీపంలో పెట్టి ప్రెస్ చేసేసి ఆ దీపం షేప్ కూడా తెచ్చుకోవచ్చు అనమాట. సో అది మన ఇష్టము షేప్ అనేది. నేను ఇక్కడ చక్కగా చేత్తో చేసి చూపిస్తున్నాను చూడండి, ఇలా చేత్తోనే ఈజీగా చేసేయచ్చు. లేదు నేను ఇక్కడ కేక్ నాజిల్లో స్టఫ్ చేసేసి కొంచెం దాన్ని కింద రోల్ చేస్తే ఈజీగా వచ్చేస్తుందన్నమాట. లేదా కొద్దిగా ఆయిల్ అప్లై చేస్తే కూడా ఈజీగా బయట వచ్చేస్తుంది, ఎందుకంటే మనం స్టఫ్ చేస్తాం కాబట్టి ప్రెస్ చేసి. నేను చేత్తోనే ఇక్కడ అన్నీ చేసేసాను అనమాట. సో నేను చక్కగా పిల్లల దగ్గర కూడా చేయించాను అనమాట, వాళ్ళకు కూడా తెలియాలి కదా అందుకని చెప్పేసి పిల్లల దగ్గర కూడా చేయించాను. అండ్ నా ధూపాలన్నీ ఇలా రెడీ అయిపోయాయి అన్నమాట. వీటిని ఎండలో చక్కగా ఒక రోజు మొత్తం ఎండపెట్టేసి తర్వాత వీటిని ఒక కంటైనర్లోకి స్టోర్ చేసేసుకోవటమే. ఇక్కడ నేను యూస్ చేసిన క్వాంటిటీకి నాకు 2 నెలలకి సరిపడా ధూపాలు రెడీ అయిపోయాయి అన్నమాట. అది కూడా పిల్లలు చిన్నవి పెద్దవి చేయడం వల్ల, లేకపోతే ఇంకా ఎక్కువ వచ్చి ఉంటాయి అన్నమాట. ఇంత ఈజీగా ధూపాలని రెడీ చేసుకొని మన చేత్తో మనం చేసిన ధూపాలని దేవుడి దగ్గర మనం వెలిగించినప్పుడు ఆ మనశ్శాంతి, ఆ తృప్తి వేరే లెవెల్లో ఉంటుంది కదండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. అండ్ నెయ్యి వేయటం వల్ల మనం ఈ ఫ్లవర్స్ నెయ్యి వల్ల దానివల్ల స్మెల్ అయితే చక్కగా వస్తుందండి. అండ్ స్మెల్ బాగుంది. అండ్ ఓవర్ స్మెల్ లేదు, లైట్గా కూడా లేదు, మీడియం స్మెల్ వస్తుంది. అండ్ ఇలా చక్కగా పొగ కూడా వస్తుంది. నేను వేరే ధూపం పెట్టి మీకు చూపించడం లేదు, లోపల చూడండి, నిజంగానే నేను చేసిన ధూపమే పెట్టాను. ఎలా అనిపించింది మీకు ఈ వీడియో? నచ్చిందా? యూస్ఫుల్ అనిపించిందా? నా వీడియో నచ్చితే, యూస్ఫుల్ అనిపిస్తే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక బెస్ట్ యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Thank you so much.